కనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో బడుగుల బాంధవుడు భాగ్యారెడ్డి వర్మ ఎనభై ఆరవ వర్ధంతిని మహనీయుల స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్ ప్రజా వాగ్గేకారుడు రాజారాం ప్రకాష్ మాట్లాడుతూ భాగ్యరెడ్డి వర్మ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండవ తారీఖున హైదరాబాద్ మహానగరంలో మాదరి కుటుంబంలో జన్మించినటువంటి మహానుభావుడు ఆయన చిరుప్రాయంలోనే ఇబ్బందులు పడే పరిస్థితులు ఎందుకంటే మాదరి కులం హైదరాబాద్ మహానగరంలో చాలా చాలా బీద కుటుంబమే బీద కులంగా ఉన్నది ఆయన బతకడం కూడా కష్టమైన పరిస్థితి ఉన్నది వాళ్ళ అమ్మ కిరాణం పెట్టుకొని వాళ్ళని సాధ్యం అంత చేసే పరిస్థితి ఈయనకు హైదరాబాద్ మహానగరంలో చదువుకోవడానికి అవకాశం ఉన్నాయి పెద్ద చదువుకున్నటువంటి ఇంకా అంటే మామూలుగా చదువు రాయడం మాత్రమే వచ్చు అటువంటి వ్యక్తిని మన క్రిస్టియన్ సమాజం అయినటువంటి ఆయన ఒక అడ్వకేటు తన ఇంట్లో పెట్టుకుంటారు తను ఇంట్లో పెట్టుకొని ఈయనకు జ్ఞానబోధ చేస్తుంటే ఈయన కూడా చదువుకోవడానికి పెరుగుతుంది అట్లా బాగా చదువుకున్న తర్వాత ఈయనకు ప్రభుత్వ ఉద్యోగం ఎలక్ట్రిక్లో మనకు లైన్మెన్గా ఉద్యోగం వస్తుంది ఆ ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఈయనకు ఏంటంటే సమాజంలో మార్పు చెందాలని కంక్షగానేటువంటి గొప్ప వ్యక్తి ఈ మనకు భాగ్యరెడ్డి వర్మ గారు భాగ్యరెడ్డి బాగయ్యనే భాగ్యరెడ్డి వర్మ మారింది బాగయ్య అదే రిజిస్టర్ నేమ్ బాగయ్య అయితే ఈ సమాజంలో పాలకుడు ఎవరు అంటే రెడ్లు ఉన్నారు రెడీ ఐఎమ్ రెడీ అంటే దేనికైనా రెడీ ఈ యొక్క రెడ్డిగా మారినటువంటి వ్యక్తి తర్వాత వర్మ ఆ ఆనాటినటువంటి సమాజం అంటే అన్ని రంగాల అవగాహన ఉన్న వ్యక్తివిరీ నీవు మామూలు వ్యక్తివేం కాదు కాబట్టి నీవు ఇక నుంచి వర్మ అనేది బిరుదు ఆయన భాగయ్య వై భాగ్యరెడ్డి వర్మగా ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప అయిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ ఆయన జగన్మా జగన్మిత్ర మండలి ఏర్పాటు చేసి అదేవిధంగా జోయిన వ్యవస్థ భషన్ వ్యవస్థ దేవదాసి వ్యవస్థ నిర్మూలన కోసం కంకణం కట్టుకున్నటువంటి కార్యదీక్ష అధ్యక్షుడే భాగ్యరెడ్డి వర్మ అందుకోసం హైదరాబాద్ మనకు ఆనాడు మహాత్మా జ్యోతిబాబులే సాయత్రి వైపులే కేవలం బాలికల కోసమే పాఠశాల ఏర్పా ఎట్లా ఏర్పాటు చేసిందో ఈయన కూడా హైదరాబాద్ నగరంలో దళితుల కోసం ఇరవై ఆరు పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప అయిన వ్యక్తి అందుకోసం అందరు చదవాలి అందరు ఎదగాలని నమ్మినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ ఆ భాగ్యరెడ్డి వర్మ మనకు హైదరాబాద్ మహానగరంలో పాఠశాలలు ఏర్పాటు చేస్తూనే ఈ మొత్తం దక్షిణ భారతదేశంలో పర్యటించినటువంటి వ్యక్తి కూడా ఈయనే మనకు అంటరాన్ని తన పెన మంటలు అవుతున్న ఆ రోజుల్లో పంచముడని లెక్కిస్తున్న ఆ రోజుల్లో పంచములు కదా మేము కూడా మనుషులమని మేము కూడా జ్ఞానం అని సమాజానికి ఛాలెంజ్ అయినటువంటి కుప్పైన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ ఈయన అనేక రంగాల నిష్ణార్థులై తమ సమాజ నిర్మాణం కోసం దళితుల హక్కుల కోసం పోటో చేసిన సందర్భంలో ఈయనకు వీళ్ళు కూడా మన కవిత్రాయన ముగ్గురు ఎట్లనంట వీళ్ళు కూడా దళిత ముగ్గురు అంట ఒకరు భాగ్యరెడ్డి వర్మ రెండు తన దీవి రామ రామస్వామి వెంకట్రావు వీళ్ళిద్దరు కూడా వీళ్ళంతా ముగ్గురు కూడా మాలనే దీంట్లో కూడా విభేదాలు ఉంటాయి ఎందుకంటే ఆనాటువంటి సమాజంలో మా మాదిగలు వేరు మాలలు వేరు ఆ రోజుల్లో కూడా ఉన్నది ఈ రోజుల్లో కూడా ఉన్న సందర్భంలో దాంతో కూడా మాలలు వేరు కాదు మాదిగలు వేరు కాదు వీళ్ళంతా మనుషులని చెప్పినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు అందుకోసం భాగ్యరెడ్డి వర్మ చేసినటువంటి పోరాటం విద్యా పోరాటం చేసిండు బహుజన్లో పోరాటం చేసినంత గొప్ప వ్యక్తి ఇంకోటి ఏంటంటే ఈయనకు లండన్ లండన్లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి అవకాశం వస్తుంది వస్తే నేను ఏం చేసిందంటే నాకంత పరిపూర్ణమైన జ్ఞానం కాదు నేను నాకంత అవగాహన లేదు ఈ దేశంలో ఈ దేశం నుంచి కూడా దళితుల పక్షాన మాట్లాడాలనుకున్న ఒకవేళ పంపాలనుకుంటే దానికి ప్రధాన కారణం వ్యక్తి బాబాసా అంబేద్కర్ అంబేద్కర్ను పంపండి అని అంబేద్కర్ పేరును కూడా రికమెండ్ చేయనటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనకుండా ఉంటే మాట్లాడకుండా ఉంటే ఈ దేశం ఉన్నటువంటి దళితులకు ఓటు వచ్చేది కాదు అందుకోసం అంబేద్కర్ అభివృద్ధిలో కూడా బాగ్యడు వర్మ పాత్ర ఉంది మనకు భాగ్యరెడ్డి వర్మ అంటే హైదరాబాద్ మహానగరం గుర్తొస్తుంది అందుకని హైదరాబాద్ మహానగరంలో మన బస్టాండ్ ఏరియాలో బాగ్యుడి వర్మ మార్గ అని కూడా మనకు మార్గాల పేరు పెట్టిన సందర్భంతో అంత గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ భాగ్యరెడ్డి వరుమ రా బహుజనుల గొంతురా బాగరెట్టి వర్మరా బహుజనుల గొంతురా బడులెన్నో వెట్టరా బహుజనుల కొరకురా బడులెన్నో వెట్టరా బహుజనుల కొరకురా బలేబలే పోరు చేసిన బాగరెట్టి వర్మరా బాగరెట్టి వర్మరా బహుజనుల గొంతురా బాగరెట్టి వర్మరా బహుజనుల గొంతురా బ్రాహ్మణి మొపైనదా

ભાગ્યરેડ્ડી વર મારા બહુ જનુલા ગોંટુરા ભાગ્યરેડ્ડી વર મારા બહુ જનુલા ગોંથુરા ભાગ્યરેડ્ડી વર મારા બહુ જનુલા ગુંતુરા હોડ્ડી વર માકો